రాష్ట్రంలో వైసీపీ విజయం ఎప్పుడూ డిసైడ్ అయింది. బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు వల్ల వైసీపీకి ఇబ్బంది లేదని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఆత్మకూరులో ఛానల్ నైన్ తో మాట్లాడారు. ఆత్మకూరులో మాజీ మంత్రి ఆనం వచ్చి పోటీ చేసినా ఇక్కడ పెద్ద మార్పు ఉండబోదని ఆయన స్పష్టం చేశారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో మా ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఏకమయ్యాయి. ఈ సందర్భంగా వారు ప్రచారానికి పదును పెట్టారు. ఇటీవల కాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా నెల్లూరు ఎంపీగా పోటీలో ఉంటా అంటున్నాడు. ఆత్మకూరులో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తున్నాడు. దీనికి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న వైసీపీ నేత ప్రస్తుత ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మనతో ఉన్నారు. మేకపాటి విక్రమ్ రెడ్డి రాబోయే ఎన్నికలను ఎలా ఎన్నుకోబోతున్నాడు, ఈ మూడు పార్టీల కలయిక మీద ఆయన కామెంట్ ఏందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
నమస్కారం అండి. ఎలక్షన్ రిజల్టు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది, ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు ఈసారి మళ్ళీ వైసీపీ వస్తుందని చెప్పేసి. మన టీడీపీ ముందుగా వాళ్ళు సింగిల్గా స్టార్ట్ అయ్యారు. దాదాపు ఒక ఆరు నెలలు యువగళం చేసి వాళ్ళకి అర్థమైపోయింది టీడీపీ నిలబడదని చెప్పేసి, అందుకు ఇంకొక చిన్న పొత్తు కావాలని చెప్పేసి మన జనసేనకితో పాటు ఒక పొత్తు పెట్టుకున్నారు. ఒక మూడు నెలలు అది కూడా చూశారు, ఈ సినిమా కూడా నడవట్లేదని చెప్పేసి ఇంకో పొత్తు కావాలని చెప్పి మళ్ళీ బీజేపీ దగ్గరికి పోయారు. కానీ ఆ పార్టీకి ఆల్రెడీ వాళ్ళకి అర్థమైపోయింది ఈసారి మాత్రం వైఎస్ఆర్సీపీ వస్తుంది. కానీ చంద్రబాబు గారు ఒక ఇన్సూరెన్స్ పాలసీగా పోయి బీజేపీతో ఒక పొత్తు పెట్టుకొని ఒక ఎక్కడ ఆయనకి ఇబ్బంది జరగకూడదు ఎలక్షన్ తర్వాత అని చెప్పేసి వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా క్లియర్గా తెలుసు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అన్ని సర్వేలు చెప్తున్నాయి దాదాపు ఒక పది నుంచి పదిహేను సీట్లు తగ్గుతాయని, వచ్చే దాంట్లో ఇంకా పది సీటు పదిహేను సీట్లు తగ్గుతాయి, అయినా కానీ పొత్తు చేసుకున్నారు. దాని అర్థం అంద అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొంచెం సెంట్రల్గా కొంచెం సెక్యూరిటీ కావాలని చెప్పేసి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. సో రిజల్ట్ అయితే వాళ్ళు కూడా తెలుసు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పేసి. ఆ మార్జిన్ అనేది
జనం నిన్న
జనం నిర్ణయిస్తారు.
సార్, లిటరల్గా ఇప్పుడు టీడీపీ రాష్ట్రంలో ఎలక్షన్ చేయలేదు, ఎలక్షన్ చేయలేకపోవడం వల్లే బీజేపీతో పొత్తు పెట్టుకుంది అని అంటారు. దాని మీద మీ కామెంట్ ఏమో?
బీజేపీతో నేను మళ్ళీ ఇప్పుడే మీకు వివరంగా చెప్పాను, వాళ్ళు ఏంటంటే ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా తీసుకుపోయారు బీజేపీ. మీరు ఇంకో క్వశ్చన్ యాక్చువల్గా మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే బీజేపీ ఎందుకు ఒప్పుకుంది అని.
అవును
మీరు చూసుకుంటే ఇప్పుడు బీజేపీ ఆ పొత్తు పోయినసారి టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో టీడీపీ ఓడిపోయినప్పుడు మొన్న వాళ్ళ ఎంపీలు అందరూ అటు దూకారు, దూకేసి బీజేపీకి వెళ్ళిపోయినారు. బీజేపీ అదే ఈసారి కూడా అసెంబ్లీ అసెంబ్లీ ఎలక్షన్లో పొత్తులో వచ్చిందనుకోండి, వాళ్ళు ఓడిపోతారని తెలుసు. ఉండే ఎమ్మెల్యేలు అందరూ టీడీపీ వాళ్ళు బీజేపీలోకి జంప్ అయిపోతారు. సో బీజేపీకి ఏంటంటే డబుల్ బెనిఫిట్, ఏం ఏం చేయకుండా మొత్తం ఒక పార్టీ ఎస్టాబ్లిష్ అయిపోద్ది ఏపీలో నెక్స్ట్ ఎలక్షన్ కల్లా అని చెప్పేసి వాళ్ళ ఆలోచన నేను భావిస్తున్నాను.
అంటే మీరు చెప్పే భావన ఎలా ఉందంటే బీజేపీతో విలీనమైపోద్ది టీడీపీ అనే భావనలోకి వచ్చారు సార్, అవునా సార్?
అంతే నా పర్సనల్ ఒపీనియన్. బీజేపీ ఏ రిజల్ట్ వచ్చినా కానీ బీజేపీ గెలుస్తుంది, వాళ్ళకి ఏం చేయకుండా ఒక పార్టీ తయారైపోద్దని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, ఆనం ప్రచారం ముమ్మరం చేస్తున్నాడు, ఆత్మకూరు నియోజకవర్గంలో జరుగుతున్నాడు, ఆయన రాక మీద మీ కామెంట్?
అంటే వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు అఫీషియల్గా. ఒక పదిహేను రోజుల ముందు మీరందరూ చూపించారు వెంకటగిరిలో ఆయన ప్రచారం చేస్తున్నారని, దానికి ముందు మళ్ళీ ఒకసారి ఆత్మకూరు అని చెప్పారు, దానికి ముందు ఇంకొకసారి వచ్చి ఆయన నెల్లూరు సిటీలో చేయాలనుకుంటున్నారు అని తిరుగుతూ ఉన్నారు. ఎప్పుడు అనౌన్స్ చేస్తే మేమందరూ రెడీగా ఉన్నాం ఆత్మకూరు ప్రజలందరూ. తప్పకుండా ఎవరైనా కానీ గతం హిస్టరీ అంతా చూసుకుంటే ఆత్మకూరులో ఎవరు ప్రజల దగ్గర ఉండి ప్రజలకు సేవలు చేస్తూ ప్రతి ఒక్క సమస్యని పరిష్కారం చేసే ఎమ్మెల్యేని వాళ్ళు ఎప్పుడు నిలబెట్టారు. ఎవరన్నా ఇప్పుడు టూరిస్టుగా వచ్చి వాళ్ళకి ఏదో సొంత రాజకీయం కోసం చూసుకోవడానికి వచ్చిన ఎమ్మెల్యేలు అందరికీ బాగానే బుద్ధి చెప్పారు. మీకు గతం ముప్పై సంవత్సరాలను చూసుకోండి, వాళ్ళు కూడా చెప్పడం మీ టీవీల ద్వారా తెలిసింది ఏంటంటే అధిష్టానం ప్రెషర్ చేసింది కాబట్టి ఇక్కడికి రావాల్సి వచ్చిన పరిస్థితి అని చెప్పి చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా వచ్చి ఎట్టా వస్తున్నారు కాబట్టి ఏదో ఒకటి దిగాలి కాబట్టి ఏదో ఒక పోటీ పెట్టాలి కాబట్టి ఇంక ఉండేది ఒక నెలే కాబట్టి తిరగడం అవసరం, చూపించాలి, తిరుగుతూ ఉన్నారని చెప్పేసి అంత తప్పేం లేదు. ఆల్రెడీ రిజల్ట్ అయితే ప్రజలందరూ ఈసారి వైఎస్ఆర్సీపీని గట్టిగా గెలిపించాలని, మళ్ళీ జగనన్నని సీఎం చేయాలని చెప్పి నిర్ణయం చేసేసుకున్నారు.
అంటే ఇక్కడ అవకాశవాద రాజకీయాలకు ఆత్మకూరులో అవకాశం లేదు, కేవలం వైఎస్ఆర్సీపీ గెలుపు డిసైడ్ అయిపోయిందని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ ఇలియాస్తో జయరాజ్, ఆత్మకూరు.